Hi friends, welcome back to channel. ఈరోజు జీవి మాల్కి అయితే వెళ్ళామండి. ఈ శారీస్ వచ్చేసి 350 అంట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది. ఇది 350 అంట. ఈ శారీ చాలా బాగుంది, మెత్తగా అయితే ఉంది. పెట్టుబడి చీరలు తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళామండి. ఆ బ్లూ కలర్ శారీ కూడా 350 అంట. చాలా చాలా బాగుంది. తను మడత పెట్టేవన్నీ కూడా 350 అంట. చూడండి, అదిగోండి, చాలా బాగుంది, మెత్తగా ఉంది. బ్రాసో టైప్ అనుకుంటా, చాలా బాగుంది. బ్రాసో టైప్ రకాలైతే ఉన్నాయండి. తను మడత పెట్టేవన్నీ 350 శారీస్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. ఈ బాక్స్ ఐటమ్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉందండి, అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కాటన్ శారీస్ అండి. ఇది 700 అంట, చాలా బాగుంది అది కూడా. ఇది వచ్చేసి 600 అంట, చాలా బాగుంది. వైట్ శారీ, కాటన్ శారీ అది కూడా. ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి 600 అంట, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా కలర్ అయితే చాలా చాలా బాగుందండి. అది కాటన్ శారీస్ మొత్తం కూడా చాలా బాగున్నాయి కలర్స్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా జీవి మాల్కి వెళ్ళండి, చాలా బాగుంది. ఇది డబ్బాలో పెట్టారండి. ఈ శారీస్ 700 800 కూడా ఉన్నాయంట. బాక్స్లో భలే పెట్టారు అసలు, చాలా బాగుంది బాక్స్ అయితే మాత్రం. ఈ కాటన్ శారీ వచ్చేసి 700 అంటండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. వీటిలో 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి, బ్రౌన్ కలర్ ఒకటి ఉంది. రెండు కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి 800 పడుతుందంట. బ్లౌజ్తో కుట్టేసి అయితే ఉంది, చాలా చాలా బాగుంది. మనకు బ్లౌజ్ కుట్టించాలంటేనే 300 వరకు అవుతుంది. నెక్స్ట్ ఐస్ క్రీమ్ తిందామని ఆగామండి షాపింగ్ మాల్ అయిపోయిన తర్వాత. ఇక్కడ 10 రూపీస్ అండి ఐస్ క్రీమ్. పిస్తా, వెనిలా, బటర్ స్కోచ్ అయితే ఉంటుంది ఇతని దగ్గర. నేనైతే పిస్తా ఫ్లేవర్ తీసుకున్నా, చాలా చాలా బాగుంది. 10 రూపీస్కి మళ్ళీ ఫ్రూటీ ఫ్రూటీ వేసిస్తాడండి. ఇది ప్యాక్ చేస్తున్నాడు అంటే ఇంటికి పట్టుకెళ్ళడానికి. ప్యాకింగ్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. దాంట్లో మళ్ళీ ఫ్రూటీ ఫ్రూటీ కూడా ఎక్కువ వేసి ప్యాక్ చేశాడు. ఏంటి తమ్ముడు అలా ప్యాక్ చేసావంటే ఇంటికి పట్టుకెళ్తారంట ఆంటీ అని చెప్తున్నాడు. ఎప్పుడు ఆర్ఆర్పేట వచ్చినా ఈ ఐస్ క్రీమ్ అయితే మీరు తినండి, చాలా బాగుంది. తిరుమల ఐస్ క్రీమ్ కుల్పీస్ అంట బండి నేము పెట్టుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.